మనవళ్ళు మనవరాళ్లారా, ఈరోజు ఈ తాత భారతదేశపు మొట్టమొదటి ప్రధాని, స్వాతంత్ర్య సమరయోధుడు, రచయిత, పండితుడు, చరిత్రకారుడు, భారత రాజకీయాలలో శక్తివంతమైన వ్యక్తి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గురించి కొన్ని విషయాలు చెబుతుండు. పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ఉత్తర్ప్రదేశ్లోని అలహాబాద్ నగరంలో 1889లో నవంబరు 14న రాత్రి 11:30 గంటలకు కాశ్మీరీ పండిట్ కుటుంబంలో శ్రీ మోతీలాల్, శ్రీమతి స్వరూపరాణి దంపతులకు జన్మించిండు. తండ్రి మోతీలాల్ నెహ్రూ సంపన్నుడైన బారిస్టరు. తర్వాతి కాలంలో జాతీయోద్యమంలో పాల్గొని రెండు మార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షునిగా పనిచేసిండు. మోతీలాల్ మొదటి భార్య బిడ్డను ప్రసవిస్తూ బిడ్డతో సహా చనిపోగా స్వరూపరాణిని రెండో పెళ్లి చేసుకున్నాడు. మోతీలాల్ నెహ్రూ, స్వరూపరాణి దంపతులకు జవాహర్లాల్ నెహ్రూ తొలి సంతానం. మోతీలాల్ నెహ్రూ న్యాయవాదిగా మంచి పేరు సంపాదించి బాగా సంపద ఆర్జించిండు. జవాహర్లాల్ జన్మించడానికి 3 ఏళ్ల ముందే మోతీలాల్ కుటుంబం వృత్తిరీత్యా కాన్పూర్ నుంచి అలహాబాద్ చేరుకుని స్థిరపడింది. జవాహర్లాల్ నెహ్రూ పుట్టేసరికే కుటుంబం భోగభాగ్యాలతో తులతూగుతూ ఉండేది. తల్లి స్వరూపరాణి ప్రభావంతో ఇంట్లో భారతీయ సంప్రదాయాలు, పండుగలు, పబ్బాలు జరిగేవి. స్త్రీల నుంచి జవాహర్లాల్ అప్పటి భారతీయులందరిలానే పురాణగాథలు, జానపద కథలు విన్నడు. గంగాస్నానం, దైవదర్శనం వంటివి తల్లి జవాహర్తో చేయించేది. కాశ్మీర్ పండితులు అయినప్పటికీ నెహ్రూ కుటుంబం ఇటు అలహాబాద్ హిందూ అగ్రవర్ణ మతాచారాల్లో కాని కాశ్మీర్ పండితుల ఆచారాల్లో కాని పెద్దగా పట్టింపు చూపించేటోళ్లు కాదు. జవాహర్లాల్ను తండ్రి కొద్ది నెలల పాటు స్థానిక కాన్వెంటుకు పంపి ఆ ప్రయత్నం విరమించి ఇంట్లోనే ప్రైవేటుగా చదివించడం ఉత్తమమని నిర్ణయించుకున్నాడు. మహాపండితుడైన గంగానాథ ఝా సంస్కృత విద్య, అనిబిసెంట్ సూచించిన ఫెర్డినాండ్ టి బ్రూక్స్ అనే దివ్యజ్ఞాన సమాజ యువకుడు ఆంగ్ల విద్య బోధించేటోళ్లు. జవాహర్ లాల్ నెహ్రూ గారి తండ్రి ఆంగ్ల విద్యకు ప్రాధాన్యం ఇచ్చిండు. జవాహర్ లాల్ నెహ్రూకి సంస్కృతం వంటబట్టలేదు. జవాహర్లాల్ నెహ్రూ గారి తొలి విద్యాభ్యాసం ఇంటి దగ్గర ప్రైవేటు ఉపాధ్యాయుల వద్దే నడిచింది. ఉన్నత విద్యాభ్యాసం కోసం 15 ఏళ్ల వయసులో నెహ్రూ ఇంగ్లాండుకి వెళ్ళిండు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రకృతి శాస్త్రాలను చదివిండు. అనంతరం జవాహర్ లాల్ నెహ్రూ ఇన్నర్ టెంపుల్ అనే పేరున్న ప్రఖ్యాత న్యాయ విద్యాసంస్థలో న్యాయశాస్త్రాన్ని అభ్యసించిండు. విద్యార్థిగా ఉన్న ఈ దశలోనే నెహ్రూ విదేశీ పాలనలో మగ్గుతున్న వివిధ దేశాల జాతీయ పోరాటాలను అధ్యయనం చేసిండు.
ఐర్లాండ్లో జరుగుతున్న షిన్ ఫెయిన్ ఉద్యమాన్ని ఆసక్తితో గమనించిండు జవాహర్ లాల్ నెహ్రూ. ఈ అనుభవంతో 1912లో స్వదేశానికి తిరిగి వచ్చిన వెంటనే జవాహర్ లాల్ నెహ్రూ స్వాతంత్రోద్యమంలో చేరిండు. 1912లో బీహార్లోని బంకీపూర్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలకు ప్రతినిధిగా హాజరయ్యిండు జవాహర్లాల్ నెహ్రూ. 1916లో మహాత్మాగాంధీని తొలిసారిగా కలిసిండు జవాహర్ లాల్ నెహ్రూ. గాంధీజీ ప్రభావం జవాహర్ లాల్ నెహ్రూ గారి మీద అమితంగా పడింది. 1916లో ఢిల్లీలో స్థిరపడ్డ కాశ్మీర్ పండిత్ కుటుంబానికి చెందిన కమలా కౌల్ని వివాహం చేసుకుండు జవాహర్లాల్ నెహ్రూ. 1917లో ఇందిరా ప్రియదర్శినికి జన్మనిచ్చింది కమలా కౌల్. 1924 కొడుకుకి జన్మనిచ్చింది కమలా కౌల్. కానీ కొద్ది రోజుల్లోనే జవాహర్లాల్ నెహ్రూ, కమలా కౌల్ దంపతుల కుమారుడు మరణించిండు. హోంరూల్ లీగ్ అలహాబాద్ శాఖకు నెహ్రూ 1919లో కార్యదర్శిగా ఎన్నికయిండు. 1920లో జవాహర్ లాల్ నెహ్రూ గారు ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్ ఘడ్లో మొట్టమొదటిసారిగా రైతుల ర్యాలీని నిర్వహించిండు. అనంతరం ప్రారంభమైన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నాడు. 1920 నుండి 1922 కాలంలో నెహ్రూ రెండుసార్లు జైలుకు వెళ్ళిండు. 1923లో సెప్టెంబర్లో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయిండు జవాహర్ లాల్ నెహ్రూ. 1926లో Italy, Switzerland, England, Belgium, Germany, Russia దేశాలలో పర్యటించిండు జవాహర్ లాల్ నెహ్రూ. బెల్జియంలో జరిగిన అణగారిన జాతుల మహాసభలకు భారత కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా హాజరయిండు జవహర్ లాల్ నెహ్రూ. మద్రాసులో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో దేశ స్వాతంత్ర్య సాధనకు పోరాడే సంకల్పాన్ని కాంగ్రెస్ తీసుకోవటంలో నెహ్రూ కీలక పాత్ర పోషించిండు. 1927లో రష్యాలోని మాస్కోలో జరిగిన సోషలిస్టు విప్లవం 10వ వార్షికోత్సవాలకు హాజరయిండు పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ. 1928లో సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా లక్నోలో ప్రదర్శన నిర్వహిస్తూ బ్రిటిష్ పోలీసుల చేతుల్లో లాఠీ దెబ్బలు తిన్నడు జవాహర్ లాల్ నెహ్రూ. 29 ఆగస్టు 1928లో జరిగిన అఖిలపక్ష కాంగ్రెస్కు జవాహర్ లాల్ నెహ్రూ హాజరయ్యిండు. భారత రాజ్యాంగ సంస్కరణలపై తన తండ్రి మోతీలాల్ నెహ్రూ రూపొందించిన నివేదికపై ఇతర నేతలతో కలిసి జవాహర్ లాల్ నెహ్రూ సంతకం చేసిండు.
భారత స్వాతంత్ర్య లీగ్ అనే సంస్థను స్థాపించి దాని ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిండు పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ. బ్రిటన్తో సంబంధాలను పూర్తిగా తెంచేసుకోవాలని భారత స్వాతంత్ర్య లీగ్ సంస్థ డిమాండ్ చేసింది. 1929లో లాహోర్లో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో నెహ్రూ అధ్యక్షుడిగా ఎన్నికయ్యిండు. సంపూర్ణ స్వరాజ్యాన్ని సాధించాలనే తీర్మానాన్ని ఈ మహాసభల్లోనే ఆమోదించిండు జవాహర్ లాల్ నెహ్రూ. 1930 నుండి 35 మధ్యకాలంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన ఉప్పు సత్యాగ్రహంతో పాటు ఇతర అనేక నిరసన కార్యక్రమాల సందర్భంగా జవాహర్ లాల్ నెహ్రూ పలుమార్లు అరెస్టై జైలుకెళ్లిండు. ఫిబ్రవరి 14, 1935లో అల్మోరా జైలులో తన జీవిత చరిత్ర పుస్తక రచనను రాసిండు జవాహర్లాల్ నెహ్రూ. జైలు నుంచి విడుదలైన తర్వాత స్విట్జర్లాండ్లో అనారోగ్యంతో ఉన్న తన భార్య కమలా కౌల్ని చూడటానికి వెళ్ళిండు జవాహర్ లాల్ నెహ్రూ. 1936 ఫిబ్రవరి మార్చిలలో లండన్కు వెళ్ళిండు జవాహర్ లాల్ నెహ్రూ. 1938లో అంతర్యుద్ధం మధ్యన ఉన్న స్పెయిన్లో పర్యటించిండు జవాహర్ లాల్ నెహ్రూ. రెండో ప్రపంచయుద్ధం మొదలు కావటానికి కొంతకాలం ముందు చైనాకు కూడా వెళ్ళి వచ్చిండు. జవాహర్లాల్ నెహ్రూ రెండో ప్రపంచయుద్ధంలో భారతదేశాన్ని బలవంతంగా పాల్గొనేలా చేయటాన్ని నిరసిస్తూ అక్టోబర్ 31, 1940లో జవాహర్ లాల్ నెహ్రూ వ్యక్తిగత సత్యాగ్రహం చేసిండు. దీంతో పోలీసులు జవాహర్ లాల్ను అరెస్టు చేసి జైలుకు తరలించిండ్రు. ఇతర నేతలతో కలిసి 1941 డిసెంబరులో జవాహర్ లాల్ నెహ్రూ జైలు నుంచి విడుదలయ్యిండు. బొంబాయిలో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో నెహ్రూ చారిత్రక క్విట్ ఇండియా తీర్మానాన్ని ప్రవేశపెట్టిండు. జవాహర్ లాల్ నెహ్రూ గారి గారాలపట్టి ఇందిరా ప్రియదర్శిని 1942 మార్చి 26లో ఫిరోజ్ గాంధీతో అయిష్టంగానే వివాహం జరిపించిండు. 1942 ఆగస్టు 8న జవాహర్ లాల్ నెహ్రూ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు మరోసారి అరెస్టు చేసి అహ్మద్ నగర్ కోట జైలుకు తరలించింది బ్రిటిష్ ప్రభుత్వం. జవాహర్ లాల్ నెహ్రూ జీవితంలో అత్యంత సుదీర్ఘకాలపు ఆఖరి నిర్బంధం ఇది. మొత్తంగా జవాహర్ లాల్ నెహ్రూ 9 సార్లు జైలుకు వెళ్ళిండు. 1945 జనవరిలో జవాహర్ లాల్ నెహ్రూ విడుదలయ్యిండు. ఇండియన్ నేషనల్ ఆర్మీకి చెందిన అధికారులు, సైనికులపై బ్రిటిష్ ప్రభుత్వం మోపిన కుట్ర అభియోగాలను ఎదుర్కోటానికి జవాహర్ లాల్ నెహ్రూ న్యాయవాదులను సమన్వయపరిచిండు. 1946 మార్చిలో ఆగ్నేయాసియాలో పర్యటించిండు జవాహర్ లాల్ నెహ్రూ. 1946లో జూలై 6న కాంగ్రెస్కు అధ్యక్షునిగా నాలుగోసారి ఎన్నికయ్యిండు జవాహర్ లాల్ నెహ్రూ. ఎన్నో పోరాటాలు, ఎందరో మహానుభావుల బలిదానాల ఫలితమే 1947 ఆగస్టు 15న భారతదేశానికి వచ్చిన స్వాతంత్ర్యం. ఆ మహానుభావుల్లో ఒకరు పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ. కాంగ్రెస్ అధ్యక్షుడు కావడంతో 1947లో భారతదేశానికి తొలి ప్రధానమంత్రి అయ్యిండు పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ. 1951 నుండి 1954 వరకు మరో 3 పర్యాయాలు జవాహర్లాల్ నెహ్రూ తిరిగి ప్రధానమంత్రి పదవిని చేపట్టిండ్రు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత సంవత్సరాలలో తన బాగోగులు చూడడానికి, వ్యక్తిగత వ్యవహారాల నిర్వహణకు జవాహర్ లాల్ నెహ్రూ తరచుగా తన కుమార్తెపై ఆధారపడేవారు. జవాహర్ లాల్ నెహ్రూ నాయకత్వంలో 1952లో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజారిటీని సాధించింది. శ్రీమతి ఇందిరాగాంధీ తన తండ్రి సంరక్షణకై అధికారిక నివాసంలోనికి మారింది. వాస్తవానికి ఇందిరా నెహ్రూ సిబ్బందిలో ముఖ్యురాలిగా ఉంటూ జవాహర్ లాల్ నెహ్రూ భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా చేసిన పర్యటనలలో నిరంతరం తోడుగా ఉన్నారు. భారత ఆర్థిక రంగానికి అనువుగా సవరించిన రాజ్య ప్రణాళిక నియంత్రణ విధానానికి నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్నారు. జవాహర్ లాల్ నెహ్రూ భారత ప్రణాళికా సంఘాన్ని నెలకొల్పి 1951లో మొదటి పంచవర్ష ప్రణాళికను రచించి అందులో పారిశ్రామిక, వ్యవసాయ రంగాలలో ప్రభుత్వ పెట్టుబడులను పొందుపరిచిండు. వ్యాపార ఆదాయ పన్ను పెరుగుదలతో నెహ్రూ ప్రభుత్వ రంగ సంస్థల ఆధ్వర్యంలో కీలక పరిశ్రమలైన మైనింగ్, విద్యుత్, భారీ పరిశ్రమలు, పౌరసేవలతో ప్రైవేటు రంగాన్ని అదుపులో ఉంచే మిశ్రమ ఆర్థిక విధానాన్ని యోచించిండు. భారతదేశ భవిష్యత్ అభివృద్ధికి భారతదేశ బాలలు, యువకులు విద్యను అభ్యసించాలనే తీవ్రమైన కోరిక ఉండేది జవాహర్ లాల్ నెహ్రూ గారికి. All India Institute of Medical Sciences, the Indian Institute of Technology, Indian Institute of Management వంటి అనేక ఉన్నత విద్యా సంస్థలను నెహ్రూ గారి ప్రభుత్వంలో నెలకొల్పాయి. భారతదేశ బాలలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అందించాలనే సంకల్పాన్ని జవాహర్ లాల్ నెహ్రూ తన పంచవర్ష ప్రణాళికలలో ప్రతిపాదించిండు. నెహ్రూ ఆరోగ్యం మందగించసాగింది. కోలుకోవడానికి 1963లో కొన్ని నెలలు కాశ్మీర్లో గడపవలసి వచ్చింది. కాశ్మీర్ నుండి తిరిగి వచ్చిన తరువాత జవాహర్ లాల్ నెహ్రూ గుండెపోటుతో బాధపడి 1964లో మే 27న వేకువ సమయంలో మరణించిండు.
హిందూమత కర్మలను అనుసరించి యమునా నది ఒడ్డున గల శాంతివన్లో జవాహర్ లాల్ నెహ్రూ అంత్యక్రియలు జరపబడ్డాయి. వందల వేల మంది సంతాపం ప్రకటించడానికి ఢిల్లీ వీధులలో అంత్యక్రియా స్థలం వద్ద గుమ్మికూడిండ్రు. జవాహర్ లాల్ నెహ్రూ గారికి పిల్లలన్నా గులాబీలన్నా ఎంతో మక్కువ. ప్రతి సంవత్సరం నవంబరు 14న జవాహర్ లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా భారతదేశం అంతటా జాతీయ బాలల దినోత్సవం జరుపుకుంటారు. ఓ పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ గారి గౌరవార్థం తపాలా శాఖవారు స్టాంపులు ముద్రించిండ్రు. కొన్ని నాణాల మీద కూడా మనం నెహ్రూగారి చిత్రాన్ని చూడవచ్చు. పిల్లందరూ జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రేమగా చాచా నెహ్రూ అని పిలుస్తారు. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, పండిట్ జవాహర్ లాల్ నెహ్రూ భారతదేశ స్వాతంత్ర్యంలో అనేక ఉద్యమాల్లో పాల్గొని దేశ స్వాతంత్ర్యంలో ముఖ్య పాత్ర పోషించిండు. స్వాతంత్ర్యానంతరం భారతదేశపు మొదటి ప్రధాన మంత్రిగా తన మంత్రివర్గంతో సమర్థవంతంగా దేశ పాలన చేసిండు. భారతదేశ ప్రజల హృదయాల్లో చాచా నెహ్రూగా గౌరవమైన స్థానాన్ని సుస్థిరపరుచుకున్నాడు. భారతదేశ చరిత్రకారుల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.